భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్క వలె ఉందురు. యెహోవా యందు భయభక్తులు గలవారు ఇలాగు ఆశీర్వదించబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. దేవుడి వాక్యమును తన వినికిడిలో ఆలకించునుగాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
చదవబడిన లేఖన భాగాన్ని మనం గమనించినట్లయితే దావీదు రాసినటువంటి కీర్తన దేవుడు ఆశీర్వదించేటువంటి వ్యక్తుల గురించి చెబుతున్నా. ఏ వ్యక్తిని దేవుడు ఆశీర్వదిస్తాడు, ఏ వ్యక్తిని దేవుడు ఘనపరుస్తాడు, ఏ వ్యక్తిని దేవుడు ఫలింపజేస్తాడు అంటే సమాధానం చెప్తున్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. ఎవరయ్యా ఈ భూలోకంలో ధన్యులు అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు. మరి ధన్యులే కాదు, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు అంటున్నాడు. మనం గమనిస్తే ఆశీర్వదించబడతారు, ఫలిస్తారట. మనం గమనిస్తే నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్క వలె నుందురు. నీ జీవిత కాలమంతా యెరూషలేము క్షేమం కలుగుట చూచెదవు, నీ పిల్లల పిల్లలు నీవు చూచెదవు, ఇశ్రాయేలు మీద సమాధానం ఉండును. అంటే దేవుని యందు భయము భక్తి కలిగిన వారందరూ ధన్యులే కాదు, వారి చేతుల కష్టార్జితము అనుభవిస్తారు, ఆశీర్వదించబడతారు, మేలు కలుగుతుంది. అందుకే ఆయన యందు భయము కలగాలి. 5వ వచనంలో సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును అంట. సియోనులో నుండి దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎవరిని ఆశీర్వదిస్తాడు? ఎవరిని ఆశీర్వదిస్తాడు అంటే ఆయన యందు భయము, ఆయన యందు భక్తి కలిగిన వారు. అంటే దేవుడంటే భయము, దేవుడంటే భక్తి కలిగినటువంటి జనాంగమును దేవుడు అసాధారణంగా ఆశీర్వదిస్తాడు. బైబిల్ గ్రంథంలో ఆశీర్వదించబడినటువంటి జనాంగం అనేక మంది ఉన్నారు. దేవుని చేత ఆశీర్వాదము అనుభవించినటువంటి భక్తులెందరో ఉన్నారు. వారందరూ కూడా దేవుని యందు భయము కలిగి ఉన్నారు, భక్తి కలిగి ఉన్నారు. ఇప్పుడు దేవుని యందు భయము కలిగి ఉండడం అంటే ఏంటంటే దేవుని యొక్క మాట వినటము, దేవుని యొక్క మాటకు లోబడటము, అంటే ఆయన మాటకు విలువనియటం.
హల్లెలూయా.
ఆయన మాటకు లోబడి ఉన్నప్పుడు ఏమో భయము కలిగిన వారమై ఉంటారు.
అపవాది వైపు చూడక, పాపం వైపు చూడక, ఆయన మాటకు ఎప్పుడైతే మనం లోబడి ఉంటామో ఏమవుతుందంటే ఆయన యందు భయము కలిగిన వారమై ఉంటాం. మనం గమనిస్తే అబ్రహామును దేవుడు ఆశీర్వదించడానికి ప్రధాన కారణం ఏందో తెలుసా? దేవుడంటే భయము. ఒక్కసారి పిలిచాడు అని చూడను కూడా చూడలేదు, స్వరము వినపడింది, నువ్వు రా వెళ్ళు అంటే వెంటనే వెళ్ళిపోయాడు దేశం వదిలి. మాటకు లోబడడమే కాదు, పరీక్షించిన సమయములో కూడా దేవుడంటే భయము భయము కలిగి ఉన్నాడు. ఆయన మాట ఒకగానొక కుమారుణ్ణి బలిగా అర్పించమంటే మనం గమనిస్తే ఆదికాండం 22వ అధ్యాయములో వెనుతీయక బలి అర్పించడానికి సిద్ధపడ్డాడు. వెంటనే దేవుడు మనం గమనించినట్లయితే 22వ అధ్యాయం
10వ వచనం.
12వ వచనములో, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతను ఏమీ చేయకు, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకు వెనుతీయలేదు కనుక నీవు దేవునికి భయపడు వాడవని ఇందువలన నాకు కనబడుచున్నది.
భయపడు
దేవునికి కనబడుచుంది. ఏం కనబడింది అయ్యా అంటే దేవుడికి అంటే భయము. భయము ఉన్నది, భక్తి ఉన్నది. దేవుడు అంటే భక్తి ఉన్నది కనుక బలి అర్పించ దేవుని మాటకి లోబడి ఉన్నాడు. ఒంటరిగా ప్రయాణం అయిపోయాడు. ఎటు వెళ్ళవలసి ఉన్నదో తెలియకుండానే వెళ్ళిపోయాడు. దేవుడే చూపించాడు మార్గము, ఆ మార్గములో నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. అందువలన అబ్రహాం ఎలా ఆశీర్వదించబడ్డాడు అంటే ఇసుక రేణువుల వలె, అతనిలో నుండి ఇసుక రేణువుల వలె ఆకాశ నక్షత్రం వలె సంతానం వచ్చింది. ధనవంతుడైపోయాడు. వెండి బంగారము కలిగినటువంటి గొప్ప ధనవంతుడైపోయాడు. అతని తరతరములు అంతా కూడా ఏమైందయ్యా? ఆశీర్వదించబడింది. అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు, అతని సంతానం ఇస్సాకు ఆశీర్వదించబడ్డాడు, అతనిలో నుండి వచ్చిన యాకోబు ఆశీర్వదించబడ్డారు. అతనిలో ఉన్న ఇశ్రాయేలు జనాంగమే ఆశీర్వాదకరమైనటువంటి జనాంగము, ఆశీర్వాదకరమైనటువంటి జనాంగం. దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి జనాంగం ఎవరంటే ఇశ్రాయేలు జనాంగము. ఇశ్రాయేలు జనాంగం. ఇశ్రాయేలు జనాంగాన్ని శపించడానికి బయలుదేరుతారు ఎవరు?
బిలాము.
బిలాము. బాలాకు వచ్చి వచ్చి బిలామును వారిని శపించమంటే దేవుడు అంటాడు, వారు ఆశీర్వదించబడిన వారు.
బాలాకు వారు.
ఎవరికి అంటే ఆశీర్వదించబడినటువంటి జనాంగము ఎవరిలో నుండి వచ్చినారు? అబ్రహాములో నుండి వచ్చినారు. అంటే అబ్రహామును ఆశీర్వదించాడు. అబ్రహాము యొక్క సంతానము కూడా తరతరములు ఆశీర్వదించబడ్డారు. ఎందుకు తెలుసా? అబ్రహాము దేవునికి లోబడ్డాడు.
లోబడ్డాడు.
అబ్రహాము దేవునికి భయపడ్డాడు. అబ్రహాము దేవుడంటే భయము భక్తి కలిగి ఉన్నాడు. అందుకే దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది, ఆయన యందు భయము భక్తి కలిగి ఉంటే తరతరములు కూడా ఏం చేస్తారు? ఆశీర్వదించబడతారు, దీవించబడతారు.
హల్లెలూయా.
అందుకే ఆయన మాటకు లోబడటం మనం నేర్చుకోవాలి. ఆయన వాక్యానికి విధేయత కలిగి ఉండటం మనం నేర్చుకోవాలి. ఏదైతే వాక్యము సెలవిస్తుందో, ఏదైతే లేఖనం సెలవిస్తుందో, ఏ మాటలైతే నువ్వు ధ్యానిస్తున్నావో, వినుచున్నావో, ఆ మాటకు నువ్వు లోబడగలిగితే, ఆ మాటకు లోబడగలిగితే నీవు ఆశీర్వదించబడటమే కాదు, నీ తరతరములు కూడా ఆశీర్వదించబడడానికి అవకాశం ఉంటుంది. మనం గమనిస్తే యోసేపును కూడా దేవుడు అత్యధికముగా ఆశీర్వదించాడు, ఐగుప్తు ప్రధానిగా చేశాడు. బానిసగా అమ్మబడినటువంటి వ్యక్తి ఐగుప్తు ప్రధాని అయిపోయాడు. తన ప్రజలందరినీ కూడా పోషించగలిగాడు. ఇంతగా ఆశీర్వదించబడడానికి ప్రధాన కారణం ఏంటో తెలుసా? దేవుడంటే అతనికి భయము భక్తి ఉన్నది. మనం గమనిస్తే ఆదికాండం 39వ అధ్యాయంలో, ఆదికాండం 39వ అధ్యాయంలో దేవుడంటే భయము, పాపము చేయడానికి ప్రేరేపించి మనం గమనిస్తే ఈ 39వ అధ్యాయము 9వ వచనములో,
9వ వచనము. 9వ వచనము. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. కాబట్టి నేనెట్లా ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని.
దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని యజమానుని భార్యతో అని, తన యజమాని యొక్క భార్య పాపము చేయడానికి, శయనించడానికి ప్రేరేపించినప్పుడు ఒప్పుకొనక దేవునికి భయపడ్డాడు.
కట్టుకొందునని తన యజమానితో
దేవునికి విరోధముగా నేనేలాగూ పాపము చేసి తిని పాపము చేస్తా, నేను ఎంతగానో పాపము చేయను, దేవుడు అంటే భయము కనుక. ఆ భయము, ఆ భక్తి ఏమైంది తెలుసా? ఒకానొక దినమున తన యథార్థతను కాపాడుకున్నాడు కనుకనే, దేవుడంటే భయం ఉంది కనుకనే, దేవుడంటే భక్తి ఉంది కనుకనే, దేవుని యొక్క మాటకు విలువ ఇచ్చాడు కనుకనే, దేవుని యొక్క మాటకు లోబడ్డాడు కనుకనే ఐగుప్తుకి ఏమయ్యాడు? ప్రధాని అయిపోయాడు.
అంత గొప్పగా దేవుడు ఆశీర్వదించాడు. అందుకే మన లేఖనం సెలవిస్తే యోసేపు ఫలించెడి కొమ్మ అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. ఆదికాండం 49వ అధ్యాయము మనం గమనిస్తే 22వ వచనము.
22వ వచనం. యోసేపు ఫలించెడి కొమ్మ.
యోసేపు ఎలా ఆశీర్వదించబడ్డాడు? యోసేపు ఫలించెడి కొమ్మ.
ఊట యొద్ద ఫలించెడి కొమ్మ.
ఊట యొద్ద ఫలించెడి కొమ్మ.
దాని రెమ్మలు గోడ మీదికి ఎక్కి వ్యాపించును.
దాని రెమ్మలు గోడ మీదికి ఎక్కి వ్యాపించును.
విలుకాండ్రు.
విలుకాండ్రు అతని వేధించిరి, వారి బాణములను వేసి అతని హింసించిరి. యాకోబు కొలుచు పరాక్రమశాలి అయిన వారి హస్త బలము వలన అతని విల్లు బలమైనదగును. ఇశ్రాయేలునకు బండయు మేపెడి వాడును ఆయనే. ఇశ్రాయేలు పోషించింది ఆయనే, బండ ఆయనే, మేపెడి వాడు ఆయనే. నీకు సహాయం చేయు నీ తండ్రి దేవుని వలన పైనుండి మింటి దీవెనలతోను, క్రింద దాగి ఉన్న అగాధ జలముల దీవెనలతోను, స్తనముల దీవెనలతోను, గర్భముల దీవెనలతోను నిన్ను దీవించు సర్వశక్తుని దీవెన వలన అతని బాహుబలము దిట్టపరచబడును. నీ తండ్రి దీవెనలు నా పూర్వీకుల దీవెనల పైన చిరకాల పర్వతము కంటే హెచ్చుగా ప్రబలమగును. అవి యోసేపు తల మీదను తన సహోదరుల నుండి వేరుపరచబడిన వారి నడినెత్తి మీదను ఉండును. యోసేపును అంతగా ఆశీర్వదించాడు, బహుబలముగా ఆశీర్వదించాడు. పైనుండి ఆకాశ, పైనుండి దీవెనలు, మంటి దీవెనలతో, మింటి దీవెన, అన్ని దీవెనలు పొందుకున్నటువంటి వ్యక్తి యోసేపు. ఏ విధంగా పొందుకున్నావయ్యా? ఇంత ఆశీర్వాదానికి కారకుడు ఏ విధంగా కారణం? ఒకటే ఒక కారణం, దేవుడంటే భయము. దేవుడంటే భయము కనుక పాపము చేయలేదు. దేవుడి మాటకు లోబడ్డాడు కనుక పాపమునకు దూరముగా ఉన్నాడు, పారిపోయాడు. పాపం అంటే భయము కనుక పారిపోయాడు. పాపం చేయాలి అంటే భయపడ్డాడు. ఎందుకంటే దేవుడు అంటే భయము. దేవుడికి లోబడకుంటే, ఆయన మాట వినకుంటే ఆయన నశింపచేస్తాడు, ఆశీర్వాదం పోగొట్టుకుంటాడు అని భయము కలిగి, భక్తి కలిగి జీవించాడు. చిన్నతనము నుండి దేవుని అంటే భయం, భక్తి. అనేక దర్శనములు చూశాడు, కలలు చూశాడు, కన్నాడు. అదే భక్తిని తన చిరకాలం వరకు కొనసాగించగలిగాడు.
రక్షణ పొందినటువంటి మనం కూడా ఏం చేయాలి తెలుసా? రక్షణ పొందిన దగ్గర నుండి మనం మరణించేంత వరకు ఆ విధానం భక్తిలో మనం జీవించగలగాలి, భయము కలిగి జీవించగలగాలి. అప్పుడు మనం ఆశీర్వదించబడతాం, మన తరతరములు కూడా దీవించబడతాయి. యోసేపు వలె ఫలించెడు కొమ్మగా మనం అయ్యే అవకాశం ఉన్నది. అందుకే ఆయన యందు భయము భక్తి కలిగి ఉంటే ఆశీర్వాదము అనేటువంటిది హెచ్చుగా ఉంటుంది, అధికముగా ఉంటుంది, ఫలవంతముగా ఉంటుంది, ఫలించెడు కొమ్మగా ఉండేటువంటి అవకాశం ఉన్నది. మనం గమనిస్తే ఊజు దేశములో యోబును బహుగా ఆశీర్వదించబడడానికి అత్యంత ప్రధాన కారణం ఒకటే. ఆ ఒక్క కారణం ఎందుకు తెలుసా? ఆయన అంటే
దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు.
చెడుతనమును విసర్జించి దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి దైవజనుడు యోబు.
హల్లెలూయా.
అందుకే అంత యథార్థంగా ఉన్నాడు, యథార్థతను కోల్పోలేదు. ఎందుకు కోల్పోలేదంటే భయము, దేవుడంటే భయం, దేవుడంటే భక్తి. మొదటి వచనంలో ఊజు దేశమునందు యోబు అని ఒక మనుషుడు ఉండెను, అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. చెడుతనము విసర్జించాడు. ఎందుకంటే దేవుడంటే భయము కనుక, దేవుడంటే భక్తి. అందువలన ఏమైందో తెలుసా? 10వ వచనములో సాతాను అంటున్నాడు,
నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా.
కంచె వేసితివి కదా.
నీవు అతని చేతి పనిని దీవించుట చేతనే అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించి ఉన్నది.
ఆ దేశంలో బహుగా విస్తరించింది. అతని చేతి పనిని ఆశీర్వదించాడట దేవుడు. అంతేకాదు, అతనికి కలిగిన సమస్తమునకు కంచె వేయటమే కాదు, నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించి ఉన్నది. అతనికి కలిగిన దాని మీద, సమస్తం మీద దేవుని యొక్క కంచె ఉన్నది. అతను చేసే ఆ చేతి పనులను దీవించడం చేత ఆ దేశంలోనే అత్యున్నతమైనటువంటి ఆస్తి కలిగినటువంటి వాడైపోయాడు. ఇంత ఆస్తి, ఇంత ఆశీర్వాదము, ఇంత ఘనత ఎలా వచ్చిందంటే దేవుని యందు భయము భక్తి కలగ. వేకువ జామున లేసి తన కుమారుల కొరకు
బలి అర్పించేవాడు.
ఈ విధముగా భయము భక్తి కలిగి ఉన్నాడు కనుకనే యోబును దేవుడు ఏం చేస్తాడంటే రెండంతులుగా ఆశీర్వదించాడు, ఘనపరిచాడు. ఏ భక్తుని చరిత్ర చూసినా దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి భక్తులందరి చరిత్ర ఒకటే. ఏంటా చరిత్ర అంటే దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నవాడు. అందుకే మనం పాపము చేయాలి అన్నా, ఏ విధమైనటువంటి దేవునికి వ్యతిరేకంగా ఏమైనా పని చేయాలన్నా ఏం చేయాలి? భయము కలగాలి. యోసేపు ఎలాగ భయపడి పారిపోయాడో, నువ్వు పాపము చేయడానికి ప్రేరేపించిన, తప్పు చేయడానికి ప్రేరేపించిన, లోకానుసారముగా జీవించడానికి ఎవరైనా నిన్ను ప్రేరేపించిన ఏం చేయాలంటే నువ్వు తప్పించుకోగలగాలి. దేవుని అంటే భయము కలిగి పారిపోగలగాలి. యథార్థతను కాపాడుకోగలగాలి, విశ్వాసాన్ని కాపాడుకోగలగాలి. అప్పుడు ఏమవుతుందంటే మనం గమనించినట్లు మూల వాక్యం అంతా కూడా నెరవేరుతుంది. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి భక్తులందరి కూడా వాక్యము నెరవేరింది. ఆశీర్వాదించబడ్డారు, ఘనపరచబడ్డారు, దేవుని చేత బహుగా ఫలించబడ్డారు, బహుగా ఆశీర్వదించబడ్డారు. అందుకే మనం ఏం నేర్చుకోవాలి? అబ్రహాము నుండి ఏం నేర్చుకోవాలి? యోబు నుండి ఏం నేర్చుకోవాలి? యోసేపు నుండి ఏం నేర్చుకోవాలి అంటే దేవుని యందు భయము భక్తి కలిగి ఉండడం నేర్చుకోవాలి. అప్పుడు మనం ఆశీర్వదించబడమే కాదు, మన కుటుంబం ఆశీర్వదించబడుతుంది, మన రక్త సంబంధులు ఆశీర్వదించబడతారు, తరతరములంతా కూడా ఫలించడి కొమ్మ వలె ఆశీర్వదించబడతారు. అందుకే ఆయన యందు భయము కలిగి ఉండాలి, భక్తి కలిగి ఉండాలి. వేకువజామున లేసి ఆయన స్తుతించగలగాలి, ఘనపరచగలగాలి, పాపమునకు దూరముగా ఉండాలి. ఏదైనా చెడు పని కానీ, పాపము కానీ, వాక్యమునకు అవిధేయత కానీ మనలో రాకుండా ఏం చేయాలంటే జాగ్రత్త పడాలి. దేవునికి అవిధేయత అనేటువంటిది, దేవుని యొక్క మాటకు అవిధేయత అనేటువంటిది మనలో రాకుండా జాగ్రత్త పడగలిగితే, జాగ్రత్త పడగలిగితే నీకు ఆశీర్వదించబడతావు. అందుకే మనం గమనిస్తే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచు వారందరూ ధన్యులు అంటాడు. 5వ వచనంలో, సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించు, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్క వలె ఉంటారంట. ఇంత ఆశీర్వాదము, ఇంత ఆశీర్వాదము. అంతేకాదు సమాధానం కూడా. కుటుంబంలో సమాధానము, ఆశీర్వాదము, సంతోషం, ఘనత అన్నీ కావాలి, అన్నీ పొందుకోవాలి అంటే ఒకటే, దానికి ఒకటే ఒకటి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం. అలా దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాం. దేవునికి ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకుందాం. మనము, మన కుటుంబాలు, మన సంఘములు, ఆయన యందు భయము భక్తి కలిగి, వాక్యానికి లోబడి, మాటకు లోబడి, దేవునికి విధేయత కలిగి, ఆయన త్రోవలలో నడుచుకుంటూ, ఆయన మార్గములో నడుచుకుంటూ, ఆయన చిత్తమును ఉద్దేశమును నెరవేరుస్తూ, దేవునికి ఉన్నతమైనటువంటి బహుమానములన్నీ కూడా పొందుకొని ఆయన ఆశీర్వాదాలతో నింపబడుదాం. దేవుడి వాక్యమును తన మీద ఆలకించునుగాక.
ఆమేన్.
చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవానికి స్తోత్రాలు, వందనాలు ప్రభువా. ఓ అసాధ్యమైనది.